ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, మనకి ప్రతి నెలలో ఈ రాశి ఫలితాలు చివరి చెప్తున్న పరిహారాల భాగంగా సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి. నెలకు 2 సార్లు. ఈ జూన్ 1వ తారీఖున జరుగుతాయి. అయితే జూన్ 1వ తారీఖున ప్రధాన దేవతగా ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాల్లో మన్మథుడిని పూజించడం జరుగుతుంది. ఈ మన్మథ మంత్ర సాధన మూలంగా అన్యోన్య దాంపత్యము, సుఖజీవనము, సమస్త సంపదలు పొందడము, అనేక రకాల కోరికలు నెరవేరుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇందులో సామూహికంగా పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియో రూపంలో అందజేస్తాను. ఈ సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహారాలు మన్మథ మంత్రం సహితంగా చూడండి. ఈ 15 రోజులు మీకు కనబడదు చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకార్డు తీస్తాను. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకార్డు తీస్తాను. Nine of cups. నవ్వుతూ బతకడం నేర్చుకోవాలి, ఇదే ముఖ్యమైన సూచన. సమస్య లేని మనిషి అంటూ ఎవరూ ఉండరు. మీరు, నేను, ప్రతి వాళ్ళకి ఏదో సమస్య ఉంటుంది. సమస్య యొక్క స్థాయి వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వయసుని బట్టి మారిపోతూ ఉంటుంది. నవ్వుతూ ఉన్నందు మాత్రం అందరూ బాగున్నారని అనుకోకూడదు. మీరు కొన్ని విషయాల్లో మాస్క్ వేసుకుని నటించాలి. ఇది ముఖ్యమైన సూచన. బాగుంటుంది, అలాగని బాగోదని కాదు, బాగుంటుంది. ఫస్ట్ ఒక 7-8 రోజులు అనుకూలత ఉండదు. రెండో వారం 10వ తారీఖు తర్వాత నుంచి అనుకూలత ఉంటుంది. ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో జరిగిపోతుందేమో అనే భయం, ఆందోళన, తెలియని ఆందోళన, భయం ఉంటాయి. ఏం జరగదు, ప్రశాంతంగానే ఉంటారు. కానీ సబ్కాన్షియస్లో ఫియర్ ఉంటుంది, అంతర్లీనంగా భయం, తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. అందరికీ అలాగుంది, మనకేమైపోతుందేమో, రకరకాల ఊహలు, భ్రాంతులు పట్టించుకోవద్దు. మీరున్న జీవితాన్ని ఇంకా పాజిటివ్గా ఎలా మలుచుకోవాలి, ఆ రకమైన ప్రయత్నం చేయాలి. మీ ఉనికి చాటుకోవాలి, మీ అధికారాన్ని, దర్పాన్ని ప్రదర్శించాలి. నలుగురిలో మీరు మీ స్థాయి మీరు చూపించే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ నిలబడండి. ఉన్నా లేకపోయినా కానీ యాక్షన్ చేయాలి. కొన్ని సందర్భాల్లో యాక్షన్ చేయాలి, అంతే. అలాగే ఉండండి. స్థాయి పడిపోకుండా జాగ్రత్తగా మాట్లాడండి. నాకేముంది, నా దగ్గర ఏమీ లేదు, ఇలా మాట్లాడదు గొప్ప అనుకుంటారు చాలామంది. అలా మాట్లాడొద్దు. నాకు దేనికి ఇబ్బంది లేదు, నేను హ్యాపీగా ఉన్నానని చెప్పండి మీరు అన్నీ కూడా ఈ 15 రోజులు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past queen of cups, present Ace of wands, future, king of cups బాగుంది. గతంలో కొన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకోలేకపోవడము, కొంత అయోమయ స్థితి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది తెలియనటువంటి ఒక సందిగ్ధత కొంత గతంలో. ప్రజెంట్లో బాగుంది. ఎస్ ఆఫ్ వ్యాండ్స్, అనుకూల వాతావరణం ఉంటుంది, గౌరవం పొందుతారు, మాట గౌరవం పెరుగుతుంది, మాట విలువ పెరుగుతుంది, కొత్త పరిచయాలు అవుతాయి, మీ మాటే శాసనంగా ఉంటుంది. చాలా సందర్భాల్లో మీతో మాట్లాడడం కోసం ఎదురు చూస్తుంటారు జనం, మీతో టైం స్పెండ్ చేయాలని ప్రయత్నం చేస్తారు. చాలా అనుకూలంగా కాలం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఒంటరిగా ఉన్నా కానీ మీరు 100 మంది మధ్యలో ఉంటే మీరు ఫీల్ అవుతారు మానసికంగా. మీరు దేన్ని పట్టించుకోరు, మీ జీవితం మీది, ఆ విషయం మీకు తెలుసు. అలాగే మీరు ఉంటారు. ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. మీరు బయటికి వెళ్ళాలా, సినిమాకి వెళ్ళాలా, ఊరు వెళ్ళాలా, ఇంట్లో తలవేసి దుప్పటి పడుకోవాలా, మీ ఇష్టం, మీకు కావాల్సిన మీరు ఉంటారు, బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు మధ్యలో వస్తే రావచ్చు, కానీ ఓవరాల్గా ఈ 15 రోజులు బాగానే ఉంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంది? ఏస్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా హీరోఫెంట్ బాగుంది. కుటుంబపరంగా ఒక ముఖ్యమైన వాళ్ళు కలవడం కానీ, ముఖ్యులు ఎవరైనా రావడం కానీ, బంధుత్వాలు పెరగడం కానీ, కొత్త బంధాలు పెరగడం కానీ ఇవన్నీ ఉంటాయి. ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తారు, అనుకూల కాలం. సామాజికంగా కూడా గౌరవం, గుర్తింపు ఉంటాయి. మీ తెలివితేటలు గుర్తిస్తారు. మీకున్న సమస్య పరిష్కార శక్తి, మీకున్న అనుభవం ఇవన్నీ కూడా అకౌంట్లో తీసుకుని మీకు రావాల్సిన గౌరవం కంటే ఎక్కువ గౌరవం ఇచ్చి మిమ్మల్ని ఆదరిస్తారు. అనుకూల కాలం చాలా చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? మెజిషియన్ బాగుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంది. ఉద్యోగంలో మీ ఉద్యోగం చేసే స్థలంలో అక్కడ ఆ ఆఫీస్లో మీ అవసరం ఎంత, మీరు ఎంత ఇంపార్టెంట్ పర్సన్ అనే విషయాన్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. వ్యతిరేకతలు ప్రతికూలతలు ఉన్నప్పటికీ కూడా మానసిక ఒత్తిడి ఉన్నప్పటికి కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు, మీ ఉనికి అనుకుంటారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే వెంటనే ఉద్యోగం వస్తుంది. కొంచెం ఫ్రెషర్స్కి ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంది కాలం, ఉద్యోగం వస్తుంది, ఏం భయపడక్కర్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of wands కొంత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కొంత అనుకూలత తక్కువగా ఉంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి అనుకూలత తక్కువగా ఉంటుంది. మీరు ఒక సిస్టమేటిక్గా ఒక ఫిక్స్ బిజినెస్ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. అకస్మాత్తుగా సడన్గా బిజినెస్ వచ్చి షేర్ మార్కెట్ కానీ ఇలాంటివి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత అనుకూలత తక్కువ ఉంటుంది. మీరు కొంత నిర్లక్ష్యం కూడా ఉంటారు, వస్తుంది ఏం కాదు చూసుకుందాం, రాపోయి ఈ నెల పోయినా వచ్చే నెల వస్తుందిలే అనే భావనలో మీరు ఉంటారు. కొంచెం సహనంతో ఉండండి, కొంచెం చూసుకోండి, మిస్టేక్స్ చేయకుండా చూసుకుంటే రొటేషన్ బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ బాగుంటుంది ఆర్థికంగా. కుటుంబ సభ్యుల కోసం డబ్బులు ఖర్చు పెడతారు. విహారయాత్రలకు కానీ, బట్టలు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం ఇలాంటి వాటికి డబ్బు ఖర్చు పెడతారు. ఫ్యామిలీ కోసం డబ్బులు ఖర్చు పెడతారు. ఖర్చు అవుతోందే అనే బాధ ఏమి ఉండదు మీకు, సంతోషం ఖర్చు పెట్టుకుంటారు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Queen of swords. కొంచెం ఏమైనా హై బీపీ ఏమైనా ఉంటే, ఆడవాళ్ళకి ఏమైనా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటే జాగ్రత్త తీసుకోండి. మెడికల్ ఏదైనా పెండింగ్ ఉండి చేయించుకోండి, బాగుంటుంది. మళ్ళీ ఆర్థిక విషయాలు అనేసరికి మీకు ఏదైనా పెండింగ్ పూర్వీకుల ఆస్తులు ఏమైనా వచ్చే అవకాశం ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది. కొంత ఆర్థికంగా బలపడి స్థిరపడేటువంటి అనుకూలమైన కాలం. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సన్, మీకు ఎప్పుడూ కూడా నీ వెనకాల నేను ఉన్నాను అని ఒక తోడున్న మనిషి ఒకళ్ళు ఉంటారు. వాళ్ళ సహాయ సహకారాలు మీకు కంటిన్యూ అవుతూ ఉంటాయి. చిన్న చిన్న విజయాలు పొంగిపోతారు, సంతోషపడిపోతారు. చిన్న వార్తగా చాలా ఆనందం వచ్చేస్తుంది. తొందరపడకండి. చిన్నపిల్లలా కాకుండా కొంచెం మెచ్యూరిటీ చేయండి. చీమని ఏనుగంత ఊహించేసుకోవద్దు. ఓ ఫోన్ చేస్తారు నాకు అయిపోయింది పని అనుకోవద్దు. ఫోన్ చేయకపోతే నా పని అవ్వలేదు అనుకోవద్దు. తొందరపడి నిదానంగా ఉండండి. పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి, సపోర్ట్ తీసుకోండి, అన్నీ అనుకూలంగా ఉంటాయి. మగవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? 7 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారికి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. చూడండి విచిత్రంగా మీకు మీ పర్సనల్ రీడింగ్ వచ్చేసరికి కొంత అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. మీ సామాజికంగా సోషల్ లైఫ్కి ఏదైతే ఉందో దాంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. మీ పర్సనల్ లైఫ్లో మగవాళ్ళకి కొన్ని సందర్భాల్లో ఊహించిన చిక్కులు, ఊహించిన చికాకులు 5, 6, 7 తారీఖుల్లో ఊహించిన చికాకులు చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. తర్వాత మళ్ళీ పర్వాలేదు. చేసే పని ఫుల్ ఫోకస్ పెట్టాలి, దృష్టి చెదరకుండా పనిచేయాలి. లేకపోతే కొంత పనుల్లో డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ, లేకపోతే ఇంట్లో జనరల్ మెయింటెనెన్స్, జనరల్ రిపేర్స్ ఇవన్నీ కూడా మీకు ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, పర్వాలేదు, ఎవరిని పట్టించుకోవద్దు. సంతానం విషయంలో కూడా ఒక విషయంలో ఇబ్బంది ఉంటుంది. మీ సంతానాన్ని ఎవరో అవమానించడము, ఎవరో వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడము, లేదా కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ మీకు రావడము, లేదు కొంత వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చి మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని స్థితిలో కొంత కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొంత ఇబ్బందికరంగా కాలం ఉంటుంది సంతానం విషయంలో కూడా. విద్యార్థి పిల్లలు కూడా కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఇక్కడ మీకు పర్సనల్ రీడింగ్లో కూడా ఎక్కడ అంత అనుకూలత లేదు, కొంచెం వ్యతిరేకతలు ఉన్నాయి. సోషల్ లైఫ్లో ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, సామాజికంగా ఇవన్నీ బాగున్నాయి. అలాగే కొంత హెల్త్ కూడా కొంత ఆడవాళ్ళకి అప్సెట్ కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఏదైనా అవసరం పరిహారం చేయించుకోండి, మెడికల్ టెస్టులు చేయించుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఫుల్ ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of swords. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ ఉత్తర మొదటి పాదం వాళ్ళకి కనబడుతున్నాయి. జనరల్ డిసప్పాయింట్మెంట్, మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ ప్రెషర్ పెట్టాలి. మీ సామర్థ్యాన్ని పరీక్షా కాలాలు కూడా మీ చేతకాని వాళ్ళు కాదు, మీ చేతనం కానీ ఎంత చేయగలరు, ఇంకా ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం అంటారు. చేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. మఖా నక్షత్రం వాళ్ళకి గివ్ అండ్ టేక్ పాలసీలో ఉండండి. కానీ మీరు తీసుకునే చేసే పని ఏది కూడా తీసుకునే సహాయం కానీ చేసే సహాయం కానీ మీకు భారం అవ్వకూడదు. ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఎందుకు గమనిస్తున్నారు, ఎందుకు ఎలా గమనిస్తున్నారు, అకస్మాత్తుగా చాలా కాలం క్రితం విడిపోయిన వాళ్ళు మళ్ళీ ఎందుకు వచ్చారు మీ దగ్గరికి? ఒకటి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి, నిర్ణయాలు తీసుకోండి. రిస్కీ యాక్టివిటీస్ ఏం చేయవద్దు. పుబ్బా నక్షత్రం వాళ్ళకి కొన్ని మార్పులు వస్తాయి జీవితంలో. ఆ వచ్చే మార్పులు, తీసుకునే మార్పులు ఆలోచనలో మార్పా, వ్యవహార శైలిలో మార్పా, ఇదని మీరు గమనించినప్పుడు సలహాలు ఏమైనా పాటించండి, సలహాలు అడగండి, సలహాలు తీసుకోండి. కాలం కొంత వ్యతిరేకంగా ఉంటుంది, కాలం ఎదురే ప్రయత్నం చేయండి. సలహాలు సంబంధం లేకుండా సొంతంగా ఏ పని నిర్ణయాలు తీసుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 7 of swords, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. కార్తవీర్యార్జున మంత్రం జపం చేయడం చాలా మంచిది. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏం చేయలేరు, ఏం చేయబుద్ధి కాదు. మీరు నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి, లేదా మీకు మీ జన్మ నక్షత్రం రోజుని అంటే పుబ్బ, పూర్వాషాఢ, భరణి ఈ మూడు నక్షత్రం ఏదో రోజు బియ్యం దానం ఇవ్వండి. ఉత్తరం మొదటి రోజున ఏం చేయాలి? 4 ఆఫ్ కప్స్, దుర్గాదేవి ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే దుర్గా మంత్రం లేదా వనదుర్గా పంచాక్షరి ఓం దుమ్ దుర్గి స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, సామాజికంగా గౌరవ మర్యాద లోటు ఉండదు, బాగుంటుంది. ఉద్యోగంలో వ్యాపారాలు అన్నింటిలో బాగుంటాయి. కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాలని జూన్ 1వ తారీఖున ఉదయం మన మహాకామేశ్వరపేటలో జరుగుతాయి. మన devaprasna యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ఇస్తాం, టెలికాస్ట్ చూడండి. శుభం భూయాత్.